Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే మేష రాశి వారికి గురించి అయితే తెలుసుకుందాం. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఫిబ్రవరి ఏడవ తేదీన శనివారం రోజున అయితే వీరికి జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇదే. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి ఈ రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, గోచార రీత్యా ఫలితాలు, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని పూర్తిగా చూడటానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని బాధలు కూడా ఉంటాయి. ఇక ఎక్కడెక్కడికో వెళ్ళి కూడా జ్యోతిష్యం చెప్పించుకొని కూడా ఉంటారు. ఇక మీకు అక్కడ సరైనటువంటి రిజల్ట్ రాక కూడా బాధపడుతున్నటువంటి వ్యక్తులకైతే ఈ యొక్క గురువు గారిని సంప్రదించండి. నమ్మకంతో మీరు సంప్రదించినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలకి పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా అయితే దొరుకుతూ ఉంటుంది. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క మేషరాశి వారి ఆలోచన విధానం చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. మీ మాట శైలి, మీ ఆలోచన విధానం, మీ తీరు ఎదుటి వ్యక్తులకి బాగా అయితే నచ్చుతుందైతే చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క ఆకర్షణీయమైనటువంటి రూపం, లావణ్యం చాలా అద్భుతంగా అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారిది. అలాగే ఎవరికైనా సహాయం చేయడం తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళి కూడా నాకు ఈరోజు నా దగ్గర ఇది లేదు, నాకు ఇది ఇస్తారా అని చెప్పి కనీసం కన్న తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడరు ఈ యొక్క వ్యక్తులు. అలా ఆధారపడటం కూడా వీరికి అస్సలు ఇష్టమైతే ఉండదు. చిన్న పిల్లలు అప్పటి నుండి కూడా చూసుకుంటే వీరి పేరెంట్స్ యొక్క బాధ్యతలు కావచ్చు, లేదంటే వీరికి ఒక వయసు వచ్చిన తర్వాత పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఆధారపడితే అది కరెక్ట్ కాదనేటువంటి విషయాన్ని కూడా వీరికి బాగా అయితే తెలుసు. కాబట్టి మీరు కష్టాన్ని నమ్ముకునేటువంటి కష్టజీవులు, కష్టంతో పాటుగా కలుసుబాటుతనంతో మీకు వస్తూ అయితే ఉంటుంది. ఎందుకంటే కలుసుబాటు వలన జీవితంలో మంచి స్థాయికి మీరు తప్పకుండా అయితే ఎదిగేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా కూర్చొని వట్టిగా కూర్చొని మాకు డబ్బులు రావాలి, మేము ఊరికేనే మంచి ధనవంతులు కావాలి అనుకునేటువంటి వ్యక్తులైతే కాదు. ఎందుకంటే ఎంత సంపాది ఎంత కష్టపడితే అంత సంపాదన అనేది మనకు వస్తుందనేటువంటి భావనతో అయితే ఈ యొక్క మేష రాశి వారు ఉంటారు. కానీ కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, కొంచెం కష్టపడి అధిక లాభాలు అనేవి ఆశిస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క రాశి వారు అలా కాదు, తగినటువంటి ప్రతిఫలం వస్తే సరిపోతుంది లే అనేటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశివారు. అయితే ఇప్పుడు కష్టాలు ఉన్నప్పటికీ కూడా ముందు ముందు రోజులు మీకు తప్పకుండా సుఖాలు అనేవి వస్తూ ఉంటాయని తెలుసుకోవచ్చు. ఇక ఎందుకంటే మీరు చేసేటువంటి కర్మ ఫలాలు మంచి కర్మ ఫలాలు చేస్తూ ఉంటారు. అలాగే మంచి జీవితాన్ని పొందాలని చెప్పి ఎవరికి కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీ పనితీరు చాలా ధర్మపరంగా చేసుకుంటే వస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడ కూడా బాధలు ఉన్నప్పటికీ కూడా అవి కేవలం తాత్కాలికమైనటువంటివి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక చివరి వరకు శాశ్వతంగా నిలిచేటువంటి కష్టాలు అయితే మీ జాతకంలో లేవు. అయితే ఒక్కటి యొక్క మేషరాశి వారు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎప్పుడు కూడా కష్టాలు సమస్యలు అనుభవించినప్పటికీ కూడా ప్రతిసారి కూడా దైవం మీకు చేయి అందిస్తూనే ఉంటారు. మీరు వచ్చేటప్పటికి కూడా ఎన్నిసార్లు కింద పడినా కూడా ఆయన చేతితో మిమ్మల్ని పట్టుకొని పైకి లేపుతూ వచ్చారు. ఈ విషయాన్ని మీరు మర్చిపోకూడదు. అంటే మీరు ఎలాంటి కష్టం వచ్చినా కానీ ఖచ్చితంగా దైవం యొక్క అనుగ్రహం అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే చాలా అయితే పుష్కలంగా అయితే ఉంటుంది. ఇక దాని ద్వారా మీ యొక్క కష్టాల నుండి మీరు బయటపడతారని చెప్పుకోవచ్చు. మీ చేతిలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా, మీ చుట్టూ ఎన్ని వలయాలు సమస్యలు ఉన్నా కానీ వాటిలో నుండి మీరు చిక్కుకోకుండా బయటకు ఒక్కొక్కసారి ఒక్కొక్క సమస్య నుండి బయటపడుతూ వస్తారు. కేవలం దైవం మీపై ఉన్నటువంటి చూపించినటువంటి కరుణ జాలి గుణం అనేది చెప్పుకోవచ్చు. అంటే మీరు ఇతరులకి సహాయం చేయడం, దాన ధర్మాలు చేయడం ఇలాంటివి మంచి మంచి చేస్తూ ఉంటారు కాబట్టి దైవం కూడా మీకు ఖచ్చితంగా అయితే తోడు ఉంటారని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం చేసే పనులలో కూడా దేవుడు అనేది చూస్తూ ఉంటాడు కాబట్టి మీకు కూడా ఖచ్చితంగా దైవ అనుగ్రహం అనేది చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రోజున సొంత ఆలోచనలు అయితే పెరుగుతాయి. సంపదన ఏ విధంగా సంపాదించాలి అంటే అనేటువంటి మెలకువలు అయితే బాగా తెలుసుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈరోజు కొన్ని కీలక అంశాల ప్రకారం మనం గమనించుకున్నట్లయితే కనుక వీరి యొక్క జీవితం అనేది ఒక కదలిక అనేది అలాగే వారు చేసేటువంటి ప్రతి విషయం కూడా మీపై ఆధారపడేటువంటి ప్రత్యేకమైనటువంటి కోణాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఫిబ్రవరి ఏడవ తేదీన శనివారం రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే స్పష్టమైన ఆలోచనలతో స్పష్టమైన విజయాలకైతే దారి చూపుతూ ఉంటాయి. కీలక విషయంలో మీరు ఆశించిన ఫలితాలు అయితే ఈ రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారైతే అందుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే సౌభాగ్యం మీకు తోడవుతుంది. ప్రారంభించిన పనులు క్రమంగా పురోగతి అయితే కనిపిస్తుంది. మానసికంగా దృఢంగా ఉండటం వల్ల మీ యొక్క నిర్ణయాలు సులభంగా తీసుకోగలుగుతూ ఉంటారు. సంతృప్తిపరమైన ఫలితాలు పొందడానికి ఇది చాలా అనుకూలమైన సమయం అయితే చెప్పుకోవచ్చు. ఇక ప్రారంభించిన పనుల్లో విజయాన్ని అయితే సాధిస్తారు. ఇక ఈ రోజున మీరు ఒక మంచి శుభవార్త కూడా వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక మేషరాశి వారికి మీ ఉత్సాహాన్ని మరింత పెంచుతుంది. విందు వినోద కార్యక్రమంలో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. తోటి వారి సహకారం మీకు బలంగా అయితే కనిపిస్తుంది. ఆనందకరమైన వాతావరణం కొనసాగుతుంది. ఇక ఈ రాశి వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం శుభప్రదంగా అయితే భావించబడుతుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఫిబ్రవరి ఏడవ తేదీన శనివారం రోజున ఆయనైతే ఇలాంటి శుభ ఫలితాలు అయితే వీరికి రాబోతున్నాయి. ఇక గ్రహస్థితులు అనేవి మీకు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మంచి శుభ ఫలితాలు అయితే ఈ యొక్క మేష రాశి వారైతే పొందుకుంటున్నారని అయితే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారు.